శివపార్వతుల అనుగ్రహం పొందాలంటే భక్తులు మాస శివరాత్రి వ్రతం చేయాలని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి నాడు పరమేశ్వరుడిని ఎలాగైతే పూజిస్తారో అలాగే మాస శివరాత్రి నాడు పూజిస్తే బోళాశంకరుడు ప్రసన్నుడవుతాడని పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది ఆషాఢ మాస శివరాత్రి ఆగస్టు 2వ తేదీన వచ్చింది. ఆ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి లాగానే మాస శివరాత్రి అత్యంత ముఖ్యమైంది. విష్ణువుకు ఏకాదశి ఎలాగైతే ప్రీతిపాత్రమో శివుడికి చతుర్దశి, అందులోనూ కృష్ణపక్ష చతుర్దశి అంటే అత్యంత ఇష్టం. ప్రతి నెల వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఇక ఆషాఢ మాస శివరాత్రి నాడు శివపార్వతులను పూజించడం వల్ల అవివాహితులకు వివాహమవుతుందని చెబుతారు. అఖండ సౌభాగ్యం, సంతానం కలగాలని కోరుకునే వారు సైతం ఉపవాస దీక్ష పాటిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉన్న భక్తులకు సుఖం, శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. ఈ ప్రత్యేక వ్రతానికి కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలని పండితులు చెబుతున్నారు. మాస శివరాత్రి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. చేయలేని వారు పిల్లలు, వృద్ధులు, రోగులు మామూలు స్నానం చేసినా సరిపోతుంది. ఆ రోజు ఉపవాస దీక్ష పాటించాలి. సూర్యాస్తమయం తర్వాత భోజనం చేయాలి. ఉదయం ఉపవాసం చేయలేని వారు పాలు, పండ్లు స్వీకరించైనా దీక్ష కొనసాగించవచ్చు. ఏదైనా ఆలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకోవాలి. ఇంట్లో శివలింగానికి శుద్ధమైన నీరు, పాలు, తేనె, పెరుగు, పండ్ల రసాలతో అభిషేకం చేయాలి. మాస శివరాత్రి రోజున పొరపాటున కూడా పులుపు తినకూడదు. ఏవైనా కారణాల వల్ల మాస శివరాత్రి ఉపవాసం చేయలేకపోతే ఆ రోజున తినే ఆహారంలో వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైన వాటిని ఉపయోగించకూడదు. తామస ఆహారం తీసుకోకూడదు. పగటి సమయంలో నిద్రపోకూడదు. శివుడి ఆరాధనలో తులసి దళాన్ని, కుంకుమని ఉపయోగించవద్దని పండితులు చెబుతున్నారు.